హలో అందరికీ, ఈరోజు అయితే నేను ఇదిగోండి చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. పెద్ద పెద్ద ముక్కలు అయితే కొట్టించాము. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో ఏంటో మీకు చూపించేస్తాను. ముందుగా అయితే పసుపు వేసేసుకుందాం. పసుపు వేయడం వల్ల ఏంటంటే మనకి నీచు వాసన అనేది ఉండదండి, అందుకని నేను పసుపు వేసుకుంటున్నా. నెక్స్ట్ ఇది కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అది కొంచెం సరిపోయింది. ఉప్పు తగినంత సాల్ట్, కారం, నిమ్మకాయ ఓ చెక్క,
ఒక నిమ్మ చెక్క అయితే వేసుకోవాలండి మనం.
కొంచెం పెరుగు. చికెన్ కాబట్టి కంపల్సరీగా పెరుగు వేసుకోవాలండి.
లైట్గా పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి.
కొంచెం నూనె, ఎక్కువ అవసరంలా కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడు కాదండి, మనం ఆల్రెడీ మనం పొయ్యి వెలిగించుకునేటప్పుడు ఒక ఐదు నిమిషాల ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి, ఇప్పుడు వేయకూడదు.
ఇప్పుడు ఇదైతే మొత్తం మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలుపుకోవాలండి. అన్నీ కలిసేటట్టు ముక్క పట్టేటట్టు కలుపుకుందాం.
ఇలా చక్కగా కలిపేసుకుందాం. ఇలాగంతా మిక్స్ అయిపోవాలండి, మొత్తం చక్కగా కలిపేసుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఏంటంటే మనం ఒక గంట రెండు గంటలు అనేది పక్కన పెట్టేసుకుందాం. ఈ మెటీరియల్ మొత్తం మనకి చికెన్ పట్ట పట్టడానికి పక్కన పెట్టుకోవాలి. జాయింట్లు కూడా ఘాట్లు పెట్టేసాము.
ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మా వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మాకు ఇంకా సపోర్ట్ అనేది వస్తుంది, ఇంకో పది మందికి అనేది మా వీడియో వెళ్తుంది. ప్లీజ్ మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి please.
Please support me.
Stove on చేసుకుని బాండి అయితే పెట్టుకున్నానండి. నేనైతే ఇది ఇందాక కలుపుకున్నా కదా, ఇప్పుడైతే బాగానే నా అంతా మిక్స్ అయ్యింది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఈ రోట్లో బాగా మెత్తగా దంచేసుకున్నాను, అది కూడా వేసి కలిపేసుకుంటాను. ఈలోపు మనం నూనె వేసుకుందాం, వేడెక్కిద్ది. ఈలోపు మనం ఈ మసాలా అనేది దీంట్లో వేసి కలిపేసుకుందాం ఆ నూనె వేడెక్కేలోపు. కరెంట్ పోయిందండి, అందుకనే ఇంకా రోట్లో నూరాల్సి వచ్చింది. ఇంకేం వేసుకోవాల్సిందా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా బాగా కలిపేసుకున్నామా. ఇక నూనె వేడెక్కగానే వేసేసుకుందాం. నూనె వేడెక్కిందలే చూద్దామండి కొంచెం ట్రైల్కి, ఇంకొంచెం మరగాలి. ఇదిగోండి నేనైతే ఇలా మిక్స్ చేసేసుకున్నాను చూడండి. వేసేసుకుందాం. నేను ఇవి పెద్ద ముక్కలే కొట్టించానండి, పెద్ద ముక్కలు అయితేనే బాగుండిద్దని. అయితే పర్ఫెక్ట్గా వేగినాయండి, తీసేసుకుందాం. టిష్యూ పేపర్ వేసాను, ఏమైనా నూనె ఉంటే పీల్చేసుకునేద్దని.
వావ్,
పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి ముక్కలు.
చాలా కలర్ఫుల్గా వచ్చినాయి అమ్మా. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అండి అసలు. చూశారు కదా అసలు ఇంత కలర్ఫుల్గా వచ్చినాయో.
ఇప్పుడు మిగతా ముక్కలు కూడా వేసేసుకుందాం. చూపించాను.
కావాలని ఇలా పెద్ద ముక్కలు కొట్టించామండి, చాలా బాగుండిద్దని ఇలా ఫ్రై చేసుకుంటే.
అయితే కాబట్టి కొంచెం టైం పడుతుందండి.
చేసుకుందామండి. ఇవి కూడా అయిపోయినాయి. ఇదిగోండి వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ.
వావ్,
ఇక్కడ దీంట్లో పెట్టేసుకుందాం.
వేడి వేడి నోరూరించే చికెన్ ఫ్రై అండి. అదుర్స్ కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత కలర్ఫుల్గా వచ్చినాయి. దాంట్లో ఒక ఉల్లిపాయ, ఒక నిమ్మ చెక్క మిక్స్ చేసుకుని తింటే ఉంటుందండి.
ఓకే ఫోటో. ఓకే వేడి వేడి ఇదిగోండి చికెన్ ఫ్రై రెడీ. ఇక కుమ్మేయండి.
వావ్, హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
ఎప్పటి నుంచో చేయమంటే ఇవాళ చేసింది. వేడి వేడి కదా, కాలిపోతుంది
చాలా అంటే చాలా వండర్ఫుల్గా వచ్చిందండి కలర్ మాత్రం అసలు.
మొత్తం. భలే పెట్టేద్దాము.
నిమ్మకాయ పిండి
నిమ్మ చెక్క అట్లా అట్లా పిండుకొని
పిండుకొని ఒక ముక్క తీసుకొని ఉల్లిపాయతో తింటే అదిరిపోద్ది. కాలిపోతుంది వేడి వేడిగా కాలిపోతుంది,
కాలిపోతుందా అమ్మా? వేడి వేడి తింటేనే టేస్ట్ అమ్మా, తినాలి వేడి వేడిగా.
చెయ్యి కాలిపోతుంది. తీయడం మొక్క తీయడం కూడా కాలిపోతుంది.
మా తేజ్ తల్లి అయితే జాయింట్ పట్టేసుకుందండి.
అదిరిపోయింది.
టేస్ట్ అయితే అదిరిపోయింది. చూసారా ఎలా అయ్యిందో? టేస్ట్ మాత్రం మామూలుగా లేదు.
అలా కొరుక్కుని ఉల్లిపాయ కొరుక్కుని తింటే అదిరిపోయింది.
ఎంత బాగుందో తెలుసా? మీరు ఒకసారి ట్రై చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగుందో.
నువ్వు తినాలి కాబట్టి.
ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
కానీ కొరుకుతున్నాం కదా, అప్పుడు కా వేడిగా ఉంది. చూసారా, బాగుందని వేడిది కూడా తినేస్తుంది. అదిరిపోయింది,
చూసారా, కొంచెం ఆయిల్ తినేసా.
చాలా బాగుంది. బాగా ఉడికింది కూడా,
ఉదకడం కాదు, ఆగడం.
బాగా వేగింది,
నిమ్మకాయ పిండుకుని తింటే అసలు ఇంకా బాగుంది.
పర్లేదు చెప్పు.
చూసారా ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఈరోజు చికెన్ పకోడీ చేసింది.
చాలా బాగుంది.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
Okay friends, bye.
Bye.